తాజా అంశం చూస్తున్నాం. పీజీ మెడికల్ సీట్లలో స్థానికత కోటాపై సుప్రీంకోర్టుకు రాష్ట్ర ప్రభుత్వం సవాల్ చేసింది. దీనికి సంబంధించి తాజా వివరాలు మా ప్రతినిధి అరుణ్ అడిగి తెలుసుకుందాం. అరుణ్, చెప్పండి, దీనికి సంబంధించి వివరాలేంటి?
పీజీ మెడికల్ సీట్లకు సంబంధించిన వ్యవహారంలో స్థానికత కోటా అంశానికి సంబంధించి రాష్ట్ర విభజన తర్వాత కూడా ఆంధ్ర రాయలసీమ ప్రాంతాలకు చెందినటువంటి విద్యార్థులు దాదాపు రెండు వందల మందికి పైగా తెలంగాణ హైకోర్టును ఆశ్రయించారు. Article three seventy one D ప్రకారం తమకు కూడా తెలంగాణలో స్థానికత ఉంటుంది అని చెప్పి ఈ సందర్భంగా వాళ్ళు కోర్టుకి విన్నవించడం జరిగింది. అయితే అన్ని అన్ని అంశాలను త్రీ సెవెంటీ వన్ డికి సంబంధించి రాష్ట్ర విభజన తర్వాత పదేళ్ల వరకే అది అవకాశం ఉంది, ఆ తర్వాత అవకాశం లేదు అని చెప్పి ఆ కారణంగా తమను దూరం పెడుతున్నారు అని చెప్పి విద్యార్థులు తెలంగాణ హైకోర్టు దృష్టికి తీసుకొచ్చారు. అదే సందర్భంలో తెలంగాణ ప్రభుత్వం కూడా article three seventy one D అనేది రాష్ట్ర విభజన వరకే, రాష్ట్ర విభజనకు సంబంధించి విభజన చట్టం అమలు, దానికి సంబంధించిన పూర్వాపరాలన్నీ కూడా పదేళ్ల వరకే పరిమితమై ఉంటాయి. కాబట్టి ఆ పదేళ్ల తర్వాత ఆంధ్ర రాయలసీమకు సంబంధించినటువంటి విద్యార్థులకు స్థానిక కోట ఇవ్వలేము అని చెప్పి తెలంగాణ హైకోర్టు స్పష్టం చేసింది. కేవలం పదేళ్ల వరకే ఇది అవకాశం ఉంది కాబట్టి అంతవరకే పరిగణలోకి తీసుకోవాలి, ఆ తర్వాత పరిగణలోకి తీసుకోలేము అని చెప్పి స్పష్టం చేసింది. అయితే ఇరువురి వాదనలు విన్న తర్వాత తెలంగాణ హైకోర్టు స్పష్టమైనటువంటి తీర్పును వెలువరించింది. Article three seventy one D అనేది ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ కి సంబంధించినటువంటి ఒక అధికరణము. ఆ సందర్భంలో గతంలో తొమ్మిదవ తరగతి, పదవ తరగతి, పదకొండు, పన్నెండు తరగతులు తెలంగాణలో చదివిన వారికి ఈ అవకాశాన్ని వినియోగించుకునేటువంటి హక్కు ఉంటుంది కాబట్టి ఆ మేరకు స్థానిక కోటాను వారికి కూడా అమలు చేయాలి అని చెప్పి ఆదేశించింది. దీనివల్ల దాదాపు రెండు వందల మంది విద్యార్థుల వరకు అవకాశం పొందారు.
Okay Arun,
అయితే ఈ రోజు సుప్రీంకోర్టులో జరిగినటువంటి విచారణలో ఆ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం హైకోర్టు తీర్పును సవాలు చేయడంతో ఆ కేసుకు సంబంధించినటువంటి పూర్వాపరాలన్నీ తాము పరిశీలిస్తాము అని చెప్పి సుప్రీంకోర్టు స్పష్టం చే స్పష్టం చేయడం జరిగింది. అయితే ఇటీవల సుప్రీంకోర్టు మరొక త్రిసభ్య ధర్మాసనం మరొక తీర్పు వెలువరించింది. PG medical సీట్లతో
okay Arun, okay, ధన్యవాదాలు అరుణ్.